బీఆర్ఎస్ రాజకీయాల్లో పెద్ద సంచలనం. mlc kalvakuntla kavitha కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉంటూ తరచూ వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో నిలుస్తున్నారు. పార్టీ నేతలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, కుటుంబ నాయకత్వంపై చేసిన విమర్శలు అన్నీ కలిపి పార్టీ లోపల అసహన వాతావరణాన్ని సృష్టించాయి. గతంలో తన తండ్రి kcr కి రాసిన లేఖ బయటకు రావడంతో kcr చుట్టూ దయ్యాలున్నాయంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. అలాగే బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేయాలని ప్రయత్నించారని బహిరంగంగానే బాంబు పేల్చారు. ఈ మాటలు పార్టీ ఇమేజ్ కు గట్టి దెబ్బతీశాయి. అంతేకాదు, బీఆర్ఎస్ లో kcr ఒక్కరి బాస్, ktr నాయకత్వాన్ని నేను అంగీకరించను అనే అర్థం వచ్చేలా వ్యాఖ్యానించడం కుటుంబంలోని రాజకీయ విభేదాలను బయటపెట్టింది. కొంతకాలం క్రితం సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై కూడా తీవ్ర విమర్శలు చేశారు. ఈ వ్యాఖ్యలు అన్ని దశల్లో పార్టీకి ఇబ్బందులు కలిగించాయి. ఇటీవలి కాలంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి అంశం కవిత వ్యాఖ్యలతో మరింత భగ్గుమంది. మాజీ మంత్రి harish rao, మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావుపై కవిత నేరుగా అవినీతి ఆరోపణలు చేశారు. వారు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై డబ్బులు దోచుకున్నారని, వారి తీరుతో ktr కి మరకలంటుతున్నాయని బహిరంగంగానే విమర్శించారు. పార్టీ ఏమైపోయినా పర్వాలేదు అంటూ చేసిన వ్యాఖ్యలు పార్టీ కార్యకర్తల్లో తీవ్ర అసహనాన్ని రేపాయి. ఇక బీఆర్ఎస్ అధికారికంగా చెప్తున్నది ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి అవినీతి జరగలేదని, కానీ స్వయంగా kcr కుమార్తె కవిత ఇలాంటి అవినీతి ఆరోపణలు ఒప్పుకోవడంతో కార్యకర్తలు, నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ కవితపై కఠిన చర్యలు తీసుకోవాలని అంటూ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో kcr సోమవారం రాత్రి కీలక నేతలతో భేటీ అయ్యి కవితను brs party నుంచి అధికారికంగా బహిష్కరించినట్లు ప్రకటించారు. ఈ పరిణామం కేవలం ఒక సస్పెన్షన్ నిర్ణయం మాత్రమే కాదు, ప్రాంతీయ పార్టీలలో కుటుంబ విభేదాల వల్ల పెద్ద పెద్ద రాజకీయ మార్పులు జరిగాయని చరిత్ర చెబుతోంది. 2005లో శివసేన అధినేత బాల్ ఠాకరే తన అన్న కుమారుడు రాజ్ ఠాకరేను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. 2016లో సమాజ్వాదీ పార్టీ అధినేత ములాయం సింగ్ యాదవ్ తన కుమారుడు అప్పటి ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ ను పార్టీ నుంచి బహిష్కరించారు. అలాగే ఇప్పుడు బీఆర్ఎస్ లో కూడా kcr తన కూతురు కవితను సస్పెండ్ చేయడం కుటుంబ రాజకీయాల విభేదాల బహిర్గతం చేస్తోంది. ఇకపై బీఆర్ఎస్ లో రాజకీయ సమీకరణలు ఎలా మారుతాయో చూడాలి.